Twenty four తెలుగుకు స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా mummidivaram మండలంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా శాంతియుత నిరసన ర్యాలీ చేపట్టారు. mummidivaram నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్, సిఈసి సభ్యులు పితాని బాలకృష్ణ ఆధ్వర్యంలో mummidivaram ఎంపీడీఓకి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయవద్దని వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, గ్రామస్థాయి నాయకులు, సోషల్ మీడియా సభ్యులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ప్రైవేట్ మెడికల్ కాలేజీల కింద పీపీపీ మోడ్లో ఏదైతే ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఇవాళ మన mummidivaram నియోజకవర్గ ప్రజల తరపున మీకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ఏదైతే ఇది ఈ జిల్లాకు మనకు ఒక కాలేజీ తీసుకురావడం జరిగింది, మెడికల్ కాలేజీ తీసుకురావడం జరిగింది అమలాపురం. దానికి సంబంధించి ఏదైతే ఇవాళ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ శ్రేణులందరూ కూడా ఇవాళ ర్యాలీగా వచ్చి మా యొక్క మా యొక్క అంటే ప్రజల యొక్క mummidivaram నియోజకవర్గ ప్రజల యొక్క ఆకాంక్షను మీకు తెలియజేస్తున్నాం. ఎప్పట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్టుగా ఆ ప్రభుత్వం అనుకున్నట్టే ఈ కాలేజీని ప్రభుత్వమే నడిపించే విధంగా నిర్ణయం తీసుకోమని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనే ఉద్దేశంతో మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తాం. జై జగన్! జై జగన్!